Hi hello, spoken English 20 days ఛాలెంజ్లో ఈరోజు మనం 14th day video అనేది చూద్దాం. ఈ వీడియో ఏంటంటే have and has. So have and has అంటే ఏంటంటే మన దగ్గర ఏదైనా ఒక వస్తువు ఉంది, మన దగ్గర ఏదో సంథింగ్ ఒక వస్తువు కానీ కార్ కానీ ల్యాండ్ కానీ సంథింగ్ నా దగ్గర ఇది ఉంది అని చెప్పడానికి మనం have and has అనేది ఉపయోగిస్తాం. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, I have a car అంటే నా దగ్గర కారు ఉంది. I have a good house, నా దగ్గర ఒక మంచి ఇల్లు ఉంది. సో ఈ విధంగా మనం have and has అనేది ఉపయోగిస్తాం. సో ముందుగా వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలని నేను వాటి మీద వీడియోస్ చేయడం జరుగుతుంది. సో that ఇది ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. So have and has, have దేనికి ఉపయోగిస్తారు అండ్ హ్యాస్ దేనికి ఉపయోగిస్తారు మనం చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి హ్యావ్ అనేది I, we, you, they వీటికి హ్యావ్ అనేది ఉపయోగిస్తారు. హ్యాస్ అనేది he, she, ఇట్టికి మాత్రమే హ్యాస్ అనేది ఉపయోగిస్తారు. సో మీకు ఆల్రెడీ ముందు వీడియోస్లో చెప్పాను, he, she, ఇట్కి అనేది ఫార్ములా అనేది ఎప్పుడు డిఫరెంట్గానే ఉంటుంది. సో have and has అంటే మన దగ్గర ఏదైనా కలిగి ఉండుట, నా దగ్గర ఉంది అని చెప్పడానికి మనం have and has అనేది ఉపయోగిస్తాం. సో ఎగ్జాంపుల్స్ చూద్దాం, సో that మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. I have a necklace అంటే నా దగ్గర ఒక నెక్లెస్ ఉంది. You have a necklace, నీ దగ్గర ఒక నెక్లెస్ అనేది ఉంది. They have a necklace, వారికి ఒక నెక్లెస్ ఉంది. She has a necklace, ఆమెకి ఒక నెక్లెస్ ఉంది. సో మన దగ్గర ఏదైనా వస్తువు ఉంది అని చెప్పడానికి మనం have and has అనేది ఉపయోగిస్తాం. So they have 10 acres of land, వాళ్ళకి 10 ఎకరాల భూమి ఉంది. I have plenty of clothes, నాకు చాలా బట్టలు అనేవి ఉన్నాయి. They have many properties, వాళ్ళకి చాలా ఆస్తులు ఉన్నాయి. I have an urgent work at home, నాకు ఇంటి దగ్గర చాలా అత్యవసర పని ఉంది. Visakhapatnam has many specialities, విశాఖపట్నానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. I have many problems, నాకు చాలా సమస్యలు ఉన్నాయి. They have fancy store, వారికి ఒక ఫ్యాన్సీ స్టోర్ ఉంది. She has some doubts, ఆమెకి చాలా సందేహాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, షీకి మనం హ్యాజ్ ఉపయోగించాం, హ్యావ్ అనేది ఉపయోగించలేదు. సో మీకు ముందే చెప్పిన విధంగా he, she, ఇట్కి మనం హ్యాజ్ అనేది ఉపయోగిస్తాం. సో ఎందుకు ఉపయోగిస్తాం అంటే అది గ్రామటికల్ రూల్ కాబట్టి. So they have 2 own buildings, వాళ్ళకి 2 సొంత భవనాలు ఉన్నాయి. January has 31 days, జనవరికి 31 రోజులు ఉన్నాయి. I have many responsibilities, నాకు చాలా బాధ్యతలు ఉన్నాయి. He has a house and 5 acres of land, అతనికి ఇల్లు ప్లస్ 5 ఎకరాల భూమి అనేది అతనికి ఉంది.
Everybody has some problem or others. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంది. He has no sincerity. అతనికి అసలు నిజాయితీ, సిన్సియారిటీ అనేది లేదు. You have no right to ask me. నన్ను అడిగే హక్కు నీకు అస్సలు లేదు. You have no sense at all. నీకు అసలు బుద్ధే లేదు. సో ఇవన్నీ మనం రోజు ఉపయోగించే పదాలే. సో ఇవి తెలుసుకుంటే మనం ఇంకా ఈజీగా ఇంగ్లీష్ అనేది మాట్లాడగలం. They have no jobs. వాళ్ళకి ఉద్యోగాలు లేవు. He has all thatched houses. అతనికి అన్ని పూరిళ్ళనే ఉన్నవి. So he has the habit of giving charities. అతనికి దానం చేసే అలవాటు అనేది ఉంది. సో she has jealousy. ఆమెకి చాలా అసూయ ఉంది. మనం అంటుంటాం కదా తను చాలా జలస్ ఫీల్ అవుతుందని. సో ఈ విధంగా చెప్పాలి, she has jealousy. So ఆమెకి చాలా అసూయ ఉంది. He has the attitude of believing backbiting. అతనికి వెనక నుంచి మాట్లాడే స్వభావం ఉంది. They have malicious politics. వారి రాజకీయాలు కపటమైనవి. He has the fickle mentality. So అతనికి తర్జన భర్జన చేసే స్వభావం ఉందంటే ఫికిల్ మెంటాలిటీ అంటాం కదా. సో he has compassion. అతనికి చాలా దయ ఉంది. So she has a lot of shyness. ఆమెకి చాలా సిగ్గనేది ఉంది. They have innocence in them. So వాళ్ళలో చాలా అమాయకత్వం ఉంది. He has patriotism అంటే దేశభక్తి. అతనికి చాలా దేశభక్తి ఉంది. He has an institute. అతనికి ఒక ఇన్స్టిట్యూట్ ఉంది. సో ఈ విధంగా మనం చెప్తాం. సో నెగిటివ్స్ అనేది చూద్దాం. నెగిటివ్స్ కంటే ఏం లేదు, జస్ట్ మనం నో అనేది యాడ్ చేస్తే అవి నెగిటివ్స్ కింద అయిపోతాయి. సో ఇక్కడ చూడండి, I have no scooter. నాకు స్కూటర్ లేదు. ఆర్ఎల్స్ మనం ఇలా కూడా చెప్పొచ్చు, I don't have a scooter. నా దగ్గర స్కూటర్ లేదని కూడా చెప్పొచ్చు. I have no necklace. నాకు నెక్లెస్ లేదు. Or else I don't have a necklace. నాకు నెక్లెస్ లేదని చెప్పేసి ఈ విధంగా కూడా చెప్పొచ్చు. I have no good friends. నాకు చాలా మంచి స్నేహితులు లేరు. So he has no sincerity. అతనికి అసలు నిజాయితీయే లేదు. We have not a colour TV. మాకు కలర్ టీవీ అనేది లేదు. I don't have any problems. నాకు సమస్యలే లేవు. You have no right to ask me. నన్ను అడిగే హక్కు నీకు లేదు. I have no confidence in you. నాకు మీ మీద అసలు నమ్మకమే లేదు. So I have no car. నాకు కార్ అనేది లేదు. She doesn't have a dog. తన దగ్గర డాగ్ అనేది లేదు. He doesn't have my phone. అతని దగ్గర నా ఫోన్ లేదు. I have no job. నాకు జాబ్ లేదు. సో మనం డోంట్ అనేది యూజ్ చేయొచ్చు, లేదా డజంట్ అనేది ఉపయోగించవచ్చు, లేదా నో అనేది కూడా మనం ఉపయోగించవచ్చు. ఈ విధంగా మనం నెగిటివ్స్ అనేది చెప్తాం. సో క్వశ్చన్స్ అనేవి ఎలా ఉంటాయో చూద్దాం.
క్వశ్చన్స్ అంటే ఏం లేదు, సెంటెన్స్కి ముందు do or డస్ని యాడ్ చేస్తే అవి క్వశ్చన్స్ కింద అవుతాయి. డస్ అనేది దేనికి యాడ్ చేయాలో మీకు ఆల్రెడీ ఇప్పుడు ఐడియా వచ్చి ఉంటుంది. డస్ అనేది he, she, ఇట్కి మాత్రమే మనం డస్ అనేది యాడ్ చేస్తాం. రిమైనింగ్ అన్నిటికి మనం డూ అనేది యాడ్ చేస్తాం. సో ఇక్కడ చూద్దాం. Do I have a plenty of clothes? నాకు చాలా బట్టలు ఉన్నాయా? Do they have many properties? వాళ్ళకు చాలా ఆస్తులు ఉన్నాయా? Do I have an urgent work at home? నాకు ఒక అర్జెంట్ వర్క్ అనేది ఉందా ఇంటి దగ్గర? Does Visakhapatnam have many specialities? విశాఖపట్నానికి చాలా స్పెషాలిటీస్ ఉన్నాయా? Do I have many problems? నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? Do they have a fancy store? వారికి ఒక ఫ్యాన్సీ స్టోర్ ఉందా? Does she have some doubts? So ఇక్కడ చూడండి, మనం డస్ ఉపయోగించాం. Does she have some doubts? ఆమెకు కొన్ని సందేహాలు ఉన్నాయా? Do they have two own buildings? వాళ్ళకి రెండు సొంత భవనాలు ఉన్నాయా? సో ఈ విధంగా మనం క్వశ్చన్స్ అనేవి do or does అనేది ఉపయోగించి మనం క్వశ్చన్స్ అనేవి చెప్తాం. సో చూసారు కదా have and has అనేది ఎలా ఉపయోగిస్తాము. ఇది చాలా సింపుల్, మనం రెగ్యులర్గా మన లైఫ్లో ఉపయోగించేవే హ్యాజ్ అండ్ have. So మీకు ఎటువంటి డౌట్స్ ఏమైనా ఉంటే కమెంట్ చేయండి, నేను ప్రతి డౌట్కి మీకు నేను డెఫినెట్గా ఆన్సర్ చేస్తాను. సో మీకు ఈ మెటీరియల్ కావాలంటే మనకు ఒక Facebook గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. So thank you for watching. డెఫినెట్గా లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.